దండము వేదాంత సారథయ గుణశీల, దండము గురువోం నిరసన, దండము గురు రాజపాహి, దండము తండ్రి, దండమా కండ దండము తండ్రి, దండము గురుదేవ నిండర కృపజుడు, ఎండ మామూల రీతి నుండేటి బ్రహ్మాండ ఉండదని సెలవిస్తిరి నేనుండ చూడగలేని దాయను, బహుదండిదని ఎటి సద్గురార్యులుండ చూపిన కన్న తండ్రి, దండము తండ్రి, దండమా కండ దండము తండ్రి. ధ్యానించేదా నీలో చేర్చుమురా, ధరణిలో నీ కన్నా దాతలెవ్వరురా. తిమిరము లోకమునందున సమయం సాధ్యం త్రివర్తి సంయుక్తముగా, అమితముగ దీపమిత్తును స్థిమితముగ వర పరశురామ సీతారామ. జై సద్గురు బ్రహ్మరాజ్ की జై. శ్రీ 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 rajarajeswarananda సద్గురు బ్రహ్మరాజ్ की జై.
గారికి పాదపద్మాలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు.
జై rajarajeswarananda సద్గురు సార్వభౌముల వారికి జై.
జై.
ఏమ్మా కానీ కానీ నువ్వేదో ఉండు, అదేందో
అయితే ఇప్పుడు మన దాకా చెప్పారు, టైం అయిపోతుంది కాబట్టి
చాలా విలువైంది ఆమె చెప్పేది.
ఇప్పుడు rajarajeswarananda స్వామీజీ అంటే అమ్మవారు కాదు, అమ్మవారే rajarajeswarananda స్వామి.
చందా అయితే
అట్లా మనం తీసుకోవాలి. ఆరోగ్యానికి, ఆనందానికి, అన్నిటికీ శ్రేష్టదాయకం. వారు చెప్పే ప్రతి ఒక్క బోధన shatchakra నిర్ణయం కానివచ్చు, ఇక అన్నీ కూడా ధ్యానపరంగా. ఇది ధ్యాన yajnam. ఆ yajnam అందరు చేస్తారు. ఇది జ్ఞాన yajnam, ధ్యాన yajnam అందరూ చేయలేరు, రేరు ఇలాంటి వాళ్ళు ఉండడము. వీరి బోధ విన్న తర్వాత ఆరోగ్యంగా మేము ఎంతగానో మమ్మల్ని మేము పురికొల్పుకున్నాము. చాలామందిని మేము బాగుపడ్డాము. వీరి క్లాసులు కానీ ప్రతి యూట్యూబ్లో వచ్చే ప్రతి చూస్తూనే ఉంటాం, ప్రతి ఎపిసోడ్ మహనీయుడు. అందుకే శ్రీ గురుదేవుని మదిలో మరువక జపించుచుంటి మార్గము కొరకై, భారము నీదై ఉన్నది నేరములెంచక మమ్ము మీలో చేర్చుమురా, ధరణిలో మీ కన్నా దాతలెవ్వరురా. పరమ పావనుడాగు పరమధారివి శరణన్న వారిని కరుణించే ప్రభువాని మరి మరి స్తుతింపుచుంటిని మరల జన్మము బాపు కొరకై వర.
ఆసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత నమః. ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగ స్వరూప పాషాఢ్య క్రోధో కరంకుశో జల నమః. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల నమః. చంపకాశోక పున్నాగ సౌగంధికలసస్కచ గురివింద మణిశ్రేణి కనత్కూటీర మండిత నమః. అష్టమి చంద్ర విభ్రాజ దళికసల శోభిత ముఖ చంద్ర కటంకాద
తీసేసి వాళ్ళందరూ
భక్తుల lakshmi పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాశవరుణ భాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకి ఈగలీభూత తపనోడప మండల నమ. పద్మరాగ శిలాదర్శ పరిభావి కబోలభు నవ విద్రుమ బింబోర్వరి విద్యాకరాగార ద్విజంక్తి స్వయోజాల కరుపూర వీటికామాద క్రమహర్ష దిగంధరణ.
పరమాత్మ స్వామి మేము ఎంతో పరిశోధన చేసి బాహ్యంగా పటం పెట్టి రాజరాజేశ్వరి పటం పెట్టి పూజ చేస్తే అమ్మన్నే స్వయంగా అంటే మన జీవంతో నా ఎదురుగా ఆ పటం అంతా పెద్ద పటం పెట్టి కడపలో చేసినప్పుడు ఆమె జీవంతో నాతో కళ్ళారంతా ఇట్లా ఎదురుగా కూర్చొని ఆమె చైతన్యం అంటే ఒక స్త్రీలాగా అమ్మన్నే చైతన్యంగా కనపడేది. అంటే అంత గట్టిగా నేను లలితా సహస్రనామాలు 2 గంటలు ఉదయం, 2 గంటల సాయంత్రం చేసేది. తర్వాత చెంబుతో నీళ్లు పెట్టుకొని గొంతు ఎండిపోతే తాగతా చేసేవారు. అట్లా మేము ఒకరింట్లో ఉంటే అక్కడ ఆయనకి ఒక చోట స్నానం చేస్తుంటే ఒక నది కాడ ఎక్కడ ఒక పొలంలో ఏదో ఒక నది ఎక్కడికి వెళ్ళాడు ఆయన. ఆయనకు ఒక ఆడ స్త్రీ ఆత్మ ఆయనలో దూరింది, రంగమ్మని. ఆయన చాలా పీడించి ఆయన్ని సన్నంగా పోయాడు. మా కాలేజీలో భయపడ్డారు ఆయన చూసి అందరూ, ఆయన ఏందిరా టైపు అని. ఆయన ఇంట్లో బాడుకున్నాను నేను పైన. అయితే మా అమ్మ అప్పుడు ఉన్నది నా దగ్గర. ఒకరోజు అట్లా అందరూ భయపడతా ఉంటే కాలేజీలో కింద వాళ్ళ ఇల్లు, పైన మేమున్నాం, 4 పోర్షన్లు వాళ్ళే, కాలేజీ పక్కనే. ఒకరోజు నేను వస్తూ ఆమె సరస్వతమ్మ ఆయన భర్త భార్య, నేను ఒక స్థితిలో సాధనలో అన్నం లేకుండా అక్కడ కర్రలు కొంటుండే తుట్టి వచ్చేసి వామిటింగ్ లాగా వస్తుంటే మా ఇంట్లో భోజనం చేయమంటే ఆమె రోజు వండి అన్ని పెట్టేది, పులుసు తాళింపులు అవన్నీ పచ్చళ్ళు. నేను అట్లా కూర్చొని బ్యాక్ అనేది లేచి వెళ్ళిపోయాను. 2 నెలలు రోజు పెట్టింది ఆమె పెట్టేది, నేను కూర్చొని లేచి వెళ్ళిపోయాను. 2 నెలలు తిన్నా, ఈ నన్నారై తాగుతా ఉన్నా. అయితే అప్పుడు ఈ కుండలు లేచి సహస్రారం తిరగడం, అమ్మని తత్వంలో పైకి వెళ్ళిపోవడం అవన్నీ జరిగింది. అంటే అవధూత అంటే గుడ్లు ఇప్పేసి తినే స్థితి పానీయకుండా ఆమె నన్ను తీసుకొచ్చింది. సరే, అట్లాంటి ఆ భక్తులు వాళ్ళు భక్తి భావన. నేను ఆయన్ని పైకి రమ్మని సరస్వతక్క ఆయన్ని పైకి తీసుకురా రంగన్న అని చెప్పారు. ఆయన పేరు రంగన్న, తీసుకురమ్మని. ఆయన పైకి వస్తుంటే మధ్య మధ్యలో పక్కింట్లో దూరుతాడు. ఆయన పైకి వచ్చి కూర్చొని పూజ సాయంత్రం 6 అయింది, కాలేజీ 6కి అయిపోద్ది మొత్తం. కూర్చోమన్నారు. కూర్చోమంటే మా అమ్మ, నువ్వు చూడు కళ్ళు మూసుకొని అని నేను మంత్రం చదవాలని ఆయన కూర్చుండు. ఇట్లా గురకలు పెట్టి నిద్రపోతాడు కూర్చున్న వెంటనే. అంటే ఆయన నిద్రపోయి 2-3 నెలలు అయింది ఆయన, అది దాని దెబ్బకి నిద్ర లేకుండా. మా అమ్మని కళ్ళు మూసి చూడమ్మా. అప్పటికి పెళ్ళైంది కానీ కాపురంకి రాలా ఆయన ఇంకా కన్ఫామ్. సరే, ఏం కళ్ళు మూసుకుంటే ఆ పిచ్చాచి కింద ఉంది, తెల్లగా ఎంటుకలు పాకలు పెట్టుకొని తెల్లగా గుడ్డ కట్టుకొని కింద బాగా కింద ఉంది, పైకి రాలే ఆయన తోటి. అందుకని ఆయన గురకలు పెట్టి నిద్రపోతాడు, ఎన్నో లేదు నిద్రపోయి. సరే, ఆయన ఒక దారం కట్టేసి, మీరు ఆరోగ్యం బాగుండాలా, శక్తి ఉండాలా, తలనొప్పి, తల బరువు, తర్వాత కంటి చూపు తగ్గటం, తర్వాత తేపులు, భుజాల నొప్పులు, మెడల నొప్పులు, అంటే అది మొదటి స్టేజీలో ఉంటే కంట్రోల్ చేసుకుంటూ వస్తాం, ఇవి అరిగిపోకుండా. తర్వాత గ్యాస్ ట్రబులు, గర్భసంచిలు ఏ ప్రాబ్లం ఉన్న క్యాన్సర్, గర్భసంచి తీసేయాలన్నారు ఒక ఆయనకి అక్కడ హైదరాబాద్. ఈ ప్రాణాయామం చేసింది నేను చెప్పి అసలు మెడిసిన్ వాడటం లేదు. అంటే ప్రాణాయామంతో క్యూర్ కానిది ఏమి లేదు అని ప్రూఫ్ అయింది ఎంతమందికో లేదు. అట్లా గర్భసంచుల ప్రాబ్లమ్స్ ఎంతమందికో తీరిపోయినాయి ఈ ప్రాణాయామం వల్ల. అట్లా మీకు తర్వాత డి విటమిన్ తగ్గి భయం, ఆందోళన, గుండెల్లో టిక్ టిక్ అనటం ఎట్టంటే ఆ డి విటమిన్ తగ్గేది ఎందువల్ల అంటే టెన్షన్ వల్ల శ్వాస తీసుకోకూడదు. ఈ శ్వాసను కరెక్ట్గా చేస్తే మీరందరూ ఇంట్లో టైం వేస్ట్ చేస్తున్నారు, జీవితం వ్యర్థమైపోతుంది. మీకు మీ జీవితం వచ్చారు, దేనికి వచ్చారు? పశుపక్షాలు పిల్లలు కంటుంటే అవి కూడా ముక్కుతో ఆహారం మీకంటే బాగా పెడుతున్నారు. కానీ మీరేం చేస్తారు? నేను పోయిన కాడ పెద్ద పెద్ద ఎక్కడ మీకు మేల్మల్లుత్తూరు అని ఉంది, మేల్మల్లుత్తూరు ఆదిపరాశ ఆయనకి వదిలేక ఒక చిన్న దాన్ని నాగదేవత వచ్చి చెప్తుంది ప్రశ్న. కడపలో నన్ను తీసుకుపోయారు దంపతులు ఇద్దరు నా శిష్యులు. ప్రశ్న చెప్పదంటే పోయాను నేను. ఆడ పోతే ఆయన ప్రశ్న చెప్పలే, ప్రశ్న చెప్పలే, ఆ రోజు ఆపేశాడు. ఆయనకి ఎంతో కడతారు ఆడ 5,000 ఎంత. అట్లా ఏమైనా ఇవన్నీ ఒంట్లో ఉండే ఆడైనా నేను ఉండే కాడ రావు, అవి పని చేయవు, అట్లా ఉన్నది. అక్కడి నుంచి అమ్మని ఎన్నో స్టేజీలు తీసుకొచ్చి బయట పూజలు యజ్ఞాలు మీ అందరూ తెలుసు కదా, ఇక్కడ ఎట్ట చేస్తున్నాను, కడపలో ఎన్ని చేశాను. ఒక దబర నెయ్యి పెట్టుకుంటే 4-6 గంటలు కూడా లేసేదిలా ఈ మూల మంత్రంతో చేసేది. అయితే ఆ శివపార్వతులు కాశీ స్వామి కాశీలో దర్శనం ఇవ్వటం, ఆయన తీర్థం పోయటం, విభూతి రుద్దడం అట్లా జరిగి 86లో అమ్మని దర్శనం అవడం. వాళ్ళే నాకు ఎక్కువ చేశారు నేను చేసిన కృషి కంటే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆ స్థితిలో పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో హైదరాబాద్లో డైరెక్టరేట్లో కానీ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళే వడ్డించి అన్నం పెట్టడం. నేను కింద ఒక కాలేజీ లెక్చరర్, అక్కడ వాళ్ళు ఎవరు వచ్చి నా డైరెక్టర్ శిష్యులు అయిపోవడం, ఇలా చేసుకోవడం, టేబుల్ మీద వాళ్ళే వడ్డించేవాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్. అట్లా ఇక్కడ ఆమె గొప్ప స్థితి మనకి ఆమె సహాయం చేసింది. ఆరోగ్యం ఎందుకు పోతుందంటే ఈ శ్వాస సరిగ్గా ఆడక మీకు టెన్షన్స్ వల్ల, వృద్ధాప్యం కూడా టెన్షన్ వల్లే వస్తుంది.
అవును.
మీరు నంబర్లో ఇప్పుడు మీరు ఇస్తే ఎవరైతే జూమ్ క్లాస్కి వస్తారో ఉచితమైనది. ఉదయం 6, 7 కలిపితే మంచి, అంటే కుంభకర్ణుడు లక్షణాలు ఉంటాయి మీకు. ఎన్ని ఈర్ష్య, ద్వేషాలు, కుళ్ళు, కుచితాలు ఉంటాయి ఈ స్వరం ఆడితే. ఇది ఆడితే అధికారం కావాలి, పెత్తనం, అంత రవి బలం ఇది. ఈ రెండు రావణాసురుడు కుడి శ్వాస, ఎడమ శ్వాస కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అంటే 100కి 90 మంది ఉన్నారు సమాజంలో అందరూ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు. ఈ స్వరంలో ఎవరు ఉన్నారు? రావణాసురుడు అంటే పెత్తనం చేసేవాడు తక్కువ మంది ఉంటారు, 100కి 10 మంది. విభీషణుడు ఆడవాళ్ళు ఒక్కడు ఉంటాడు ఏ 1000 మందికో. కానీ వాళ్ళిద్దరు ఉన్నప్పుడు విభీషణుడికి స్థానం లేదు, అక్కడ తరిమేశారు, నువ్వు పోరా ఈడ పనికిరావు రావణాసురుడు విభీషణుడు. అవి రెండు వీళ్ళే పరిపాలన చేస్తుంటారు. అందరిలో ఉండేది వాళ్ళిద్దరే. ఎవరు? కుంభకర్ణుడు తిని నిద్రపోవడం, పెళ్లి చేసుకొని పిల్లకాయలు కనడం, నిద్రపోవడం, వీళ్ళే టీవీ చూడటం, వాడే కుంభకర్ణుడు. రావణాసురుడు అందరి మీద గెలికి అందరి మీద పెత్తనం చేసి అందరినీ హింస పెట్టేవాడు ఆ గుణం కొంతమందికి ఉంటుంది. మీరు చేయండి, ఎవరు కావాలంటే నంబర్ ఇవ్వండి. మీ నంబర్లు సార్ తీసుకున్నారు, గంగిరెడ్డి గారు లెక్చరరు జమ్మలమడుగు కాలేజీలో, సార్కి ఇవ్వండి నంబర్లు, మేము మీకు పంపిస్తాం, మీతో మాట్లాడతాం. మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇక్కడ రాత్రి 8, 9 మధ్యలో ఆన్ చేసుకొని కూర్చున్న ఆ మంత్రం వైబ్రేషన్ రాత్రుల్లో అద్భుతమైనది. ఐక్యం అని ఒక ఆమె అక్కడ మానస మేడం చేసింది. ఆమె రమ్మని, అమ్మని రమ్మని, అందువల్ల మీరందరూ ఎవరైతే ధ్యానంలోకి వచ్చి ఆరోగ్యం కావాలా, శక్తి ఎనర్జీ పెరగాల మాకు అనుకుంటే మీరు దాంట్లో జాయిన్ అవ్వచ్చు. ఉచితంగానే క్లాసు జరుగుతుంది. మంత్రోపదేశం రాత్రి ఒక 54 మంది మంత్రోపదేశం తీసుకున్నారు. అంటే అన్ని బయట దేశాల వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాల వాళ్ళు అట్లా అందరూ హైదరాబాద్ వాళ్ళు కానీ అంతా మీరు టైం వేస్ట్ చేస్తారు. అంటే మీరు ప్రాణాయామం చేయాలా, ఒక మంత్రం తీసుకోవాలి, గురువు కాడ చక్రాసురుడు కుంభకర్ణుడు ఇద్దరిని లేకుండా కలిపేస్తారు. ఇద్దరిని లేకుండా విభీషణుడు పెత్తనం పెడతాం, అరుణకాంతి వస్తుంది, ఈ తెలుపు ఎరుపు. అదే అది సూక్ష్మంలో మోక్షం. మీరు కానీ చేస్తే ఇప్పుడు మనకి అశోక్ గారు ఆయన ఏం తెలియనట్టు అట్టట్ట ఉండి నేను చెప్పింది కరెక్టే కదా ఆయన. ఇప్పుడు ఆయన ఎంత విజ్ఞానం పొంది చూడు అమ్మగారి దగ్గర ఉన్నందువల్ల, చూసారా? అందువల్ల ఏమే అట్లా గౌరవిస్తుంది ఆయన. ఆయన కూడా ఆయన అంటే ఆదర్శ దంపతులు వాళ్ళు ఇద్దరు కూడా. అది భార్యని అమ్మవారుగానే చూడాలి మనం. ఎవరైనా భర్త యవ్వనంలో ఉన్నప్పుడు నా భార్య ఏమే అదే ఇదే అంటాం. వృద్ధాప్యం వచ్చినా కూడా అజ్ఞానంతో ఉండరు. ఎందుకంటే ఈ రెండు శ్వాసలు విడివిడిగా ఆడితే జీవితాంతం జ్ఞానం రాదు. పురాణాలు చదువు, స్తోత్రాలు రోజు చెయ్యి, నువ్వు లలితా సహస్రం రోజు చదువు, జ్ఞానం రాదు. నేను కళ్ళు మూసుకొని చదువుతా లలితా సహస్రనామం విష్ణు సహస్రనామం అంటే ఏం ప్రయోజనం లేదు, రాదు, జ్ఞానం రాదు. రెండు శ్వాసలు పట్టుకున్న రోజే భీష్ముడు ద్రోణాచార్యుడు వాళ్ళు పెత్తనం ఇచ్చారు. వీళ్ళని ఎత్తేసారు ముందు, వీళ్ళని ఎత్తారు, వాళ్ళని ఇద్దరిని కలిపితే ఎవరు ఉంటారంటే ధర్మరాజుకి ప్రతిష్ఠ జరుగుతుంది, అరుణకాంతి ధర్మరాజు. అంటే రెండు శ్వాసలు కలిపి ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ మీరు ఏమనుకున్నా జరుగుతుంది. అదే అమ్మవారు అవతారం, మీరే అమ్మవారు కావాలి. రాజరాజులు అంటే మనం విగ్రహం అని కాదు, అరుణకాంతి విశ్వమంతా వ్యాపించింది, ఇక్కడ కూడా ఉంది, మనలో ఉంది, బయట ఉంది. అందుకని మనం ఇక్కడ ఆమె కావాలంటే ఆమె సేవ చేసుకుంటున్నాం, పిలిస్తే పలుకుతుంది అమ్మవారు. అయితే అర్హత ఉండాలి. నేను ముందు పిలిచేవాడిని అందరినీ, నేను వదిలేశాను. అర్హత లేదు, బంధువులు స్నేహితులు నేను చెప్పడం లేదు. ఎందుకంటే ఎన్నేళ్ళు చెప్పాలి నేను, వీళ్ళని అరిసేసి రాండి రాండి అని నా జీవితం తెల్లారిపోయింది. అందుకని ఇప్పుడు ఎవరిని పిలవటం లే, ఎవరికి అర్హత ఉంటే, ఎవరికి ప్రాప్తం ఉందో కైలాసం ఇది. ఇక్కడ రావాలంటే యోగ్యత అర్హత ఉండాలి. అందుకు వాళ్ళే వస్తారు, లేకపోతే.